నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా తెలంగాణలో, మరీ ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి అయినప్పటి నుంచి కూడా ప్రధానంగా ఆయన ప్రభుత్వాన్ని కూల్చేస్తామంటూ చేస్తున్నటువంటి వ్యాఖ్యల్ని కొంత ప్రధానంగా పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారుతుంది. మరోవైపు దానికి సంబంధించినటువంటి అంశం మీద రేవంత్ రెడ్డి తరచూ స్పందించడం, మరోవైపు బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు కూడా రెండూ కావాలనే రేవంత్ రెడ్డిని రెచ్చగొడుతున్నారనే ఒక విమర్శ తీవ్ర స్థాయిలో దుమారాన్ని రేపుతుంది. ఎందుకు ఈ విధంగా చెప్పాల్సి వస్తుంది అంటే, పదే పదే రేవంత్ ప్రభుత్వాన్ని కూల్చేస్తామంటూ ఎవరో ఒకరు ఎక్కడో ఒక దగ్గర మాటలు మాట్లాడడం, ఆ వి ఆ మాటలతోటి వాళ్ళ రేవంత్ రెడ్డి కూడా అనేక సందర్భాల్లో రియాక్ట్ అవుతున్నటువంటి పరిస్థితి. బహిరంగ సభల్లో అయినా ఎక్కడైనా కూడా ఖచ్చితంగా అధికారం కాపాడుకునే భాగంగా దిశలోనే ఇవాళ రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ సందర్భంగానే దానం నాగేందర్కి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిపోయాడు, కండువా కప్పుకున్నాడు, గేటు తెరిచారని స్వయంగా రేవంత్ రెడ్డి మీడియా కార్యక్రమంలో కూడా స్వయంగా ఆయనే వెల్లడించారు. మరోవైపు దానం నాగేందర్తో కాకుండా ఇంకా చాలామంది నేతలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటూ స్వయంగా రేవంత్ రెడ్డి చెప్పాడు. ఇక బీఆర్ఎస్ పార్టీకి ఏం చెప్పాడు రేవంత్ రెడ్డి అంటే, నేను తలుచుకుంటే గేట్లు ఓపెన్ చేస్తే, ఆల్రెడీ ఒక గేటే ఓపెన్ చేశాను, ఇంకా చాలా గేట్లు ఉన్నాయి, అన్ని గేట్లు ఓపెన్ చేస్తే ఆఖరికి మీరు వేసుకున్నటువంటి బట్టలు కూడా మీకు మిగలవు. బీఆర్ఎస్ పార్టీ నాయకులకి చాలామంది ఎమ్మెల్యేలు, మీ పార్టీ నేతలు మీ పక్కన ఎవరు ఉండరు, అందరూ కూడా కాంగ్రెస్లోకి వచ్చేస్తారంటూ కూడా ఒక direct warning Revanth Reddy B R S ప్రభుత్వానికి ఇచ్చాడు. ఈ సందర్భంలోనే దానం ఎప్పుడైతే కాన్ పార్టీ కండువా కప్పుకున్నాడో దానం పైన ఇవాళ తెల మొత్తం తెలంగాణ వ్యాప్తంగా కూడా చర్చ సాగుతోంది. ఈ దిశగానే బీఆర్ఎస్ కూడా కొంత దానం నాగేందర్ పైన అనర్హత వేటు వేయాలని కూడా స్పీకర్కి బీఆర్ఎస్ పార్టీ పక్షాన కంప్లైంట్ ఇచ్చారు. ఆ సందర్భంగా పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఏంటంటే, దానం నాగేందర్ అనర్హత వేటు వేయాలని స్పీకర్ విజ్ఞప్తి చేసిన తర్వాత ఆయనపై చర్యలు తీసుకుంటామని సభాపతి కౌశిక్ రెడ్డికి హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో మూడు నెలల్లో దానం విషయంలో నిర్ణయం తీసుకోవాలని కూడా కొంత స్పీకర్కి డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు తాము ఇంకా గేట్లు తీయలేదని, గేట్లు తీస్తే కాంగ్రెస్లో ఒక్క ఎమ్మెల్యే కూడా మిగలడని, కాంగ్రెస్ భూస్థాపితం అవ్వడం ఖాయమని ఇవాళ పాడి కౌశిక్ రెడ్డి చెప్తా ఉన్నాడు. ఓవైపు అధికార పార్టీలేకే బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ కూడా పొలోమని వస్తుంటే ఈయన బీఆర్ఎస్ పార్టీ గేట్లు తీయలేదట. ఈయన కూడా గేట్లు ఎత్తితే కాంగ్రెస్ పార్టీ ఖతమైపోతుంది, భూస్థాపితం అయిపోతుంది అనేది ఇవాళ పాడి కౌశిక్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు. నిజంగా పార్టీ మారే ఎమ్మెల్యేలను రాళ్లతో కొట్టి చంపాలని మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచినటువంటి వాళ్ళు ఎలా తీసుకుంటారు అంటూ కూడా ప్రశ్నించారు. సో ఈ ప్రశ్న బాగానే ఉంది, దీన్ని ఎవరూ కాదనలేదు, తప్పుపట్టలేదు. రేవంత్ రెడ్డి గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు ఖచ్చితంగా కన్ఫైన్ అయి ఉండాలి, ఆ దిశగానే ఇప్పుడు ప్రజెంట్ రాజకీయాలు కూడా ఉండాలి, ఆ దిశగా ఆయన కూడా ఉండేటట్టుగా పోవాలి. కానీ సీన్ కట్ చేస్తే ప్రతినిత్యం ఆయన సీఎంగా అయినప్పటి నుంచి కూడా ఇక కూల్చేస్తాం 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 అంటే కూల్చకుండా ఏం చేయాలో కూడా ఆయన కూడా కొంత బాధ్యతగా చేయాల్సినటువంటి అవసరం ఉంది కదా. అట్లాంటి సందర్భాల్లోనే వస్తామన్నటువంటి వాళ్ళకి కొంత గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు, పార్టీలో కండువా కప్పించుకొని జాయిన్ చేయించుకున్నారు. మరి ఇప్పుడు ఈయన కూడా గేట్లు తీస్తాం, మేము కూడా తీస్తాం, కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా వచ్చేస్తారు, కాంగ్రెస్ భూస్థాపితం అవుతుంది అంటే ప్రజలు ఎట్లా నమ్ముతారు? ఎవరు గేట్లు తీయాలి? ఎవరు ఎవరి కోసం గేట్లు తీయాలి? నిజంగా కాంగ్రెస్ పార్టీ గేట్లు ఇప్పటిదాకా తీయలేదు, రేవంత్ రెడ్డి తీశారు. ఇప్పుడు ఈయన ఇప్పుడు నేను కూడా గేట్లు తీస్తా. అసలు బీఆర్ఎస్లో గేట్లు వేసుకుంటే ఉండేది ఎవరు, తీస్తే పోయేది ఎవరు? ఇది కదా ప్రశ్న. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ మొత్తం ఖాళీ చేయాలని రేవంత్ రెడ్డి మొత్తం అందరినీ కూడా వాళ్ళు వచ్చి కలిసిపోతారు పెద్ద ఎత్తున. రేవంత్ రెడ్డి రమ్మని కోరట్లా బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని, బీఆర్ఎస్ పార్టీ నాయకులే ఎగబడుతున్నారు రేవంత్ రెడ్డి పార్టీలో కాంగ్రెస్ పార్టీలో చేరాలి, ఎందుకంటే అధికారం ఉంది కాబట్టి అందరూ కూడా ఇవాళ ఎగబడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సరే, వీళ్ళిద్దరి మధ్య ఈ ఎపిసోడ్ బాగానే ఉంది, ఎందుకంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య కొంత ఎమ్మెల్యేల ఫిరాయింపులు జరుగుతుంది కాబట్టి ఆ వాదోపవాదాలు, విమర్శలు, ప్రతి విమర్శలు సహజం, దాన్ని ఎవరు కూడా కాదనలేదు. కానీ మధ్యలో బీజేపీ ఏమంటుంది, తెలంగాణలో డబుల్ ఇంజన్ సర్కారుకు మార్గం సుగమం కాబోతుందంటూ కూడా ఆయన కూడా సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎవరు? లక్ష్మణ్, బీజేపీ జాతీయ అధ్యక్షుడు లక్ష్మణ్, బీజేపీ జాతీయ నేత లక్ష్మణ్ అంటున్నాడు, దేశంలో ఎక్కడా లేని కాంగ్రెస్ పార్టీ మనకు అవసరమా అని ప్రశ్నిస్తూ పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణలో డబుల్ ఇంజన్ సర్కారుకు మార్గం సుగమం కాబోతుంది అంటే దీని అర్థం ఎట్లా తీసుకోవాలి? డబుల్ ఇంజన్ సర్కార్ అంటే ఏంటి? ఇక్కడ కేంద్రంలో ఒకటే ప్రభుత్వం ఉండటం, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, ఆయన ప్రకారం డబుల్ ఇంజన్ సర్కార్ అంటే జాతీయ స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీ రావాలి. లేదు బీజేపీ వచ్చింది అనుకున్నాం, మరి అప్పుడు ఇక్కడ కాంగ్రెస్ ఉంటుంది కదా, డబుల్ ఇంజన్ ఎట్లా అవుతుంది? అవ్వాలంటే ఖచ్చితంగా మేము కూడా ప్రభుత్వాన్ని పడగొట్టి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మేము తీసుకొని మేము ప్రభుత్వాన్ని స్థాపిస్తామన్నదే కదా ఆయన ఉద్దేశం. తాము అధికారాన్ని పోగొట్టుకోబోమని, పడిపోతే నిలబెట్టుకునేందుకు సహకరించబోమని కూడా కీలక వ్యాఖ్యలు చేశారు ఆయన. అయితే సీఎం రేవంత్ రెడ్డి గేట్లు తెరిచామని మాట్లాడుతున్నాడు. ఆ తెరిచిన గేట్ల నుంచి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా బయటికి పోకుండా జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉందని ఎద్దేవా చేస్తున్నారు. దీంతో పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ సత్తా చాటుతుందని, మెజార్టీ స్థానాల్లో తమ అభ్యర్థులు గెలుపొందుతారని కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇక బీఆర్ఎస్ పూర్తిగా నేలమట్టం అయిపోతుందని, ఇక ఆ పార్టీ పుంజుకోవాలంటే ఏదైనా అద్భుతం జరగాలని ఆయన చెప్తూ ఉన్నారు. సో ఆ పార్టీ భూస్థాపితం అయిపోతుంది, కానీ ఈ పార్టీలో నుంచి కూడా ఎమ్మెల్యేలు పోకుండా రేవంత్ రెడ్డి కాపాడుకోవాలని చెప్తా ఉన్నాడు. ఇది ఎట్లా సాధ్యం? అసలు మీరు ఎందుకు పడగొట్టాలనే కుట్ర? ప్రజలు అరవై ఐదు మంది ఎమ్మెల్యేలతోటి మ్యాజిక్ ఫిగర్ దాటి మెజారిటీ ఎమ్మెల్యేలతోటి అధికారం కాంగ్రెస్ పార్టీకి ఇస్తే దాన్ని పదే పదే కూల్చాలనే కుట్ర చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది బీఆర్ఎస్కి బీజేపీకి అనేది ఇవాళ ప్రధాన ప్రశ్న. సో అట్లా వాళ్ళు ఆ కోణంలో చూస్తున్నారు కాబట్టి వాళ్ళు రేవంత్ రెడ్డి గేట్లు ఎత్తున్నటువంటి పరిస్థితి. లేదంటే మొన్నటిదాకా గేట్లు ఎత్తలేదు కదా రేవంత్ రెడ్డి. ఇప్పుడు వంద రోజులు అయిపోయింది. వంద రోజుల తర్వాత మీరు మాట్లాడుతున్నటువంటి మాటలకి చేస్తున్నటువంటి పనులకు అనుగుణంగానే రేవంత్ రెడ్డి గేట్లు ఎత్తాల్సినటువంటి అవసరం వస్తుంది. లేదంటే ఆయనకు అవసరమే లేదు కదా. నిజంగా ఇప్పుడు ఎవరు ఎవరు గేట్లు ఎత్తాలో అర్థం కావట్లే. ఇక్కడ ట్రయాంగిల్ వార్లో ఎవరు ఎవరు గేట్లు ఎత్తే ఎవరు ఏ పార్టీలోకి వెళ్తారు, ఏ పార్టీ ఎవరు ఉంటారు, ఎవరు పోతారు అనేది అర్థం కానటువంటి పరిస్థితి. ప్రజలందరూ కన్ఫ్యూజన్కి గురవుతున్నారు ఇవాళ. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాన్ని ఇక్కడ కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు ఈ బీజేపీ బీఆర్ఎస్ కుట్రలను కూడా ఖచ్చితంగా ఎండగట్టాల్సినటువంటి అవసరం కూడా తెలంగాణలో ఉందని చెప్తున్నాం. For more videos please watch hashtag U.